హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Shobha. Welcome to Queeny Vlogs. మరి సండే వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే కదండి. ఈ వారం చేపల కూర చేయమని అడిగారు. చేపల కూర నేను ఒక్కదాన్నే చేసుకుని తింటే మీకు ఎలా తెలుస్తుంది? మరి మీరు కూడా ఇలాగే చేసుకోవాలని అనుకుంటాను కదా, అందుకనే మీకు కూడా చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి నేను. దానిలో హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేశాను. కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయలు 4 అండి, 4 తీసి మిక్సీకి బరకగా పట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. బాగా ఫ్రై అవనివ్వాలి. అంటే పచ్చి వాసన పోయే ఉల్లిపాయలో పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేశానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. బాగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఈ ప్రాసెస్ ఏనండి మెయిన్. మనం కూర టేస్ట్గా రావాలంటే ఈ ప్రాసెస్ చాలా మెయిన్. ఇప్పుడు మూత పెట్టేశానండి. ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకున్నాను. చేపల కూరలోకి ఆ నీచు వాసన అది రాకుండా ఉండాలంటే ఒక 2 స్పూన్స్ పడుతుంది. మామూలు కూరలోకి అయితే ఒక స్పూన్ సరిపోతుందేమో, చేపల కూరలోకి 2 స్పూన్స్ పడుతుంది. ఇవన్నీ వేసి కూడా మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేస్తున్నాను. దానిలోకి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. ఆ చింతపండుని బాగా పిసికేసేసి దీనిలో రసం యాడ్ చేశాను చింతపండుని. దీనికి తోడు ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీకు పులుసు ఎంతైతే సరిపోతుందో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని దీనిలో వేసేద్దాం. దీని తర్వాత వాటర్ కూడా యాడ్ చేయాలండి. మీకు ఎంత సరిపోతుంది వాటర్, పులుసు ఎంత సరిపోతుంది అనుకుంటే అలా వేసుకోండి. మనం ముక్కల్ని ఇలా గరిటె పెట్టి తిప్పచ్చు, ఎందుకంటే ఇప్పుడే కదా వేసింది, తిప్పచ్చు. కొంచెం ఉడికాక మాత్రం కదిపించకూడదండి. ఒక 10 మినిట్స్ ఆఫ్టర్ ఇలా వచ్చింది నాకు. ఆ తర్వాత నేను ఒక 5-6 పచ్చిమిర్చి చిలుకలు, గరం మసాలా యాడ్ చేశానండి. ఒక స్పూన్ గరం మసాలా వేశాను. మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసేసి ఇంకో 10 నిమిషాలు ఉడకనిద్దాం. మళ్ళీ 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, మంచి టెక్స్చర్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడి, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. కలర్ చూసారా ఎంత చేంజ్ అయిందో. మనం వేయవలసిన మసాలాలన్నీ వేసేసాం కదా. కొబ్బరి పొడి లాస్ట్లో వేసుకుంటే గ్రేవీ గ్రేవీగా పులుసు కూడా చాలా చిక్కగా చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
ఈ టెక్స్చర్ వచ్చిందాక మనం ఉడకనిద్దామండి. కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత మనం లిడ్ని క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఆ చివర ఈ చివర పట్టుకొని ఇలా తిప్పాలి కానివ్వండి, గంట పెట్టి కదపకూడదు. స్పూన్తోనే కదుపుతున్నాను చూడండి నేను. అంటే నేను ముక్కలు లేని చోట అలా కదిపిస్తున్నాను అనమాట. ఇలా ఇంకా కొంచెం సేపు ఉడకాలండి. బాగా పులుసు అంతా ముక్కలు పట్టేటప్పుడు ఉప్పు కారం మాత్రం మళ్ళీ చూసుకోండి. నాకు సరిపోయినంత వేసుకున్నాను నేను. ఉప్పు కారం ఇంకా పడితే యాడ్ చేసుకోండి. ఫైనల్లీ మన చేపల పులుసు రెడీ. నచ్చిందా? నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.